జగన్ మైనార్టీ నాయకుడు మాత్రమేనా? ఇది రాజకీయ ప్రేరేపితమైన వ్యాఖ్య మాత్రం కాదు, ఒక చిన్న ప్రశ్న మాత్రమే. రాజు ఎంత మంచివాడైనా అనుచరులు అవినీతి, పక్షపాత బుద్ధిపరులు అయితే ఆ మలినం రాజుకి కూడా అంటుకుంటుందనేది నిజం. జగన్ క్రైస్తవుడు అనేది అందరికీ తెలిసిన విషయమే. హిందువుల్లో మతపరమైన అసంతృప్తి అతనిపై ఉందన్న నిజాన్ని గ్రహించిన ఆయన 2019 ఎన్నికల ముందు ఒక స్వామీజీని వెంట పెట్టుకుని నదిలో మునకలు వేసి తాను హిందువులకు వ్యతిరేకం కాదని చెప్పుకోవడానికి ప్రయత్నం చేశారు. అది హర్షించదగ్గ విషయమే. పరిస్థితులు అన్నీ కలిసి వచ్చి అధికారంలోకి కూడా వచ్చారు. పథకాలలోనూ ఏ మతం ఏ కులం అని చూడకుండా ఏపీ ప్రజలందరికీ సమన్యాయం చూపారు. అంతవరకు బానే ఉంది. కానీ ఆ తర్వాత రాష్ట్రంలో హిందూ దేవాలయాలపై, విగ్రహాలపై జరిగిన దాడుల్లో సరైన విధంగా స్పందించలేకపోయారు. ఇక ఆయన వెనుక ఉన్న కొంతమంది నాయకులు ఆ సమయంలో చేసిన దారుణ వ్యాఖ్యలు హిందూ సమాజాన్ని జగన్కి వ్యతిరేకంగా మార్చేలా చేశాయి. అధికారంలో ఉండగా హిందూ పూజలకు, గుడులకు వెళ్లిన సమయంలో చేసిన కొన్ని తప్పులు ఆయన్ని డిఫెన్స్లో పడేశాయి. అప్పట్లో పండగలకి గుడులు సెట్స్ వేయడం లాంటి అతి తెలివి పనులు ఆయన్ని నవ్వులపాలు చేశాయి. ఇదంతా చూసిన తర్వాత స్పష్టంగా తెలిసొచ్చిన విషయం ఏంటంటే 2024 ఎన్నికల్లో ఆయన అధికారం కోల్పోవడానికి గల ప్రధాన కారణాలలో ఒకటి హిందూ సమాజం జగన్కి వ్యతిరేకంగా మారడం. సరే, పదవి పోయింది, పోనీ ఇప్పటికైనా ఆయన చేసిన తప్పేమిటో ఆయనకి అర్థం కాకపోగా హిందూ సమాజాన్ని మరింత రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి ఆయన పనులు. రాజకీయ నాయకుడు అంటే అన్ని మతాలని గౌరవించాలి. కానీ ఎప్పుడూ ఆయన అలా ప్రవర్తించలేదు. ఒకవేళ హిందువులు కూడా ఆయన్ని క్రైస్తవుడు అనే ఉద్దేశంతో మాత్రమే చూసి ఉంటే హిందూ మెజారిటీ రాష్ట్రంలో ఆయన ఎప్పటికీ అధికారంలోకి వచ్చేవారు కాదు. జగన్ గారు క్రైస్తవుడుగా క్రిస్మస్ను ఘనంగా జరుపుకోవడం ఆయన ధర్మం. ఇక రంజాన్ రోజు ఇఫ్తార్ విందు ఇచ్చి అందులో పాలు పంచుకోవడం రాజకీయ నాయకుడిగా అవసరం. మరి హిందువుల పట్ల మాత్రమే ఎందుకు ఈ వివక్ష? రంజాన్ ముందు రోజు ఉగాది, మరి ఆ రోజు ఈ రాజకీయ నాయకుడు ఏమయ్యారు? ఎందుకు ఉగాది వేడుకల్లో పాల్గొనలేదు? అంటే పదవిలో ఉంటే మాత్రమే హిందూ మతాన్ని దగ్గరికి తీసుకుంటారు, లేదంటే హిందూ మతం అవసరం లేదా? ఒక క్రైస్తవుడికి ఉగాదికి సంబంధం ఏమిటి అంటారేమో. కానీ మరి అదే ప్రశ్న రంజాన్ విషయంలో తిరిగి ప్రశ్నిస్తే, అంటే అటు క్రైస్తవ ముస్లింలు మాత్రమే తమ రాజకీయ పార్టీకి అవసరమా? హిందూ సమాజానికి ఆయన దృష్టిలో ఎలాంటి విలువ లేదా? లేక ఆయనకు హిందువుల ఓట్లు అవసరం లేదు అనుకున్నారా? ఒకప్పుడు హిందూ సమాజం ఏం జరిగినా చూసి చూడనట్టు వెళ్ళిపోయేవారు. కానీ ఇప్పుడు ప్రతి చిన్న విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారు. అవసరమైతే తిరగబడుతున్నారు. దీనికి సాక్ష్యం 175 స్థానాలు వైఎస్ఆర్సీపీవే అన్న ధీమాతో ఉన్న ఆయన పార్టీకి కేవలం 11 స్థానాలు మాత్రమే దక్కడం.
దీనికి కారణమేంటి అన్నది జగన్ గారికి ఈపాటికే అర్థమై ఉండాలి. అసలిప్పుడు జగన్ గారి పక్షపాత ప్రవర్తనకి 2024లో ఆయన ఓడిపోవడానికి కారణం హిందూ సమాజం అనే కోపం ఆయనలో ఇంకా ఉండడమేనా? అలా చూసుకుంటే 2019లో ఆయన గెలవటానికి ఇప్పుడు చెప్పుకునే 40% ఓట్లలో కూడా సగం హిందూ సమాజానిది ఉంది. మరిప్పుడు ఆయన బయటికి వచ్చి ధైర్యంగా నాకు హిందూ సమాజం అవసరం లేదు, నేను మైనార్టీలకి మాత్రమే నాయకుణ్ణి అని చెప్తారా? అసలు జగన్ గారి వెనుక ఉండి నడిపిస్తున్న శక్తులకి హిందూ సమాజం ఎంత చైతన్యవంతమైందన్నది అర్థం కాక ఆయన్ని తప్పుదారి పట్టిస్తున్నారా? లేక స్వతహాగా ఆయనే ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారా? ఏదేమైనా రాజకీయ నాయకుడిగా జగన్ గారు మతాలను చూసే పద్ధతిలో ఇకనైనా వివక్షను వదిలి అందరి నాయకుడిగా నిలబడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జగన్మోహన్ రెడ్డి అంటే కేవలం మైనార్టీ నాయకుడు కాదు, అందరి వాడు అని మళ్లీ ప్రజలు భావిస్తేనే ఆయనకి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది.